శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణ మహత్యం. ఋషులు, యోగులు, మునులు, తాపసులు అందరూ సూత మహాముని పురాణం గురించి చెప్పమన్నప్పుడు శ్రీ శివ మహాపురాణం చెప్తాను అని చెప్పి సూత మహాముని ప్రవచించడం మొదలుపెట్టారు. అయితే ముందుగా సూత మహాముని ఈ శివ మహాపురాణ మహత్యం గురించి చెప్పబోయారు. శివ మహాపురాణం గురించి వింటున్న పుణ్యాత్ములారా, గొప్పవారా, మీకు ఎంతో ఇష్టమైన ఈ శివ మహాపురాణాన్ని మీకు అందరికీ చెప్తాను. ఇది వినడం వల్ల ఎంతో ఆనందదాయకులు అవుతారు అని చెప్పి సూత మహాముని చెప్పసాగారు. ఈ శివ మహాపురాణం యొక్క మహత్యం ఏమిటి అంటే, ఈ శివ మహాపురాణం విన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పాపాలన్నీ పోతాయి. ఇందులోని శివ మహాపురాణంలోని ఒక్క కథని కానీ ఆ కథలో సగాన్ని కానీ ఎంతో భక్తితో ప్రపత్తులతో దాన్ని చదివినా లేకపోతే విన్నా కూడా జీవన్ముక్తులు అవుతారు అని చెప్పి సూత మహాముని మునులు ఋషులు అందరికీ చెప్పారు. అలా మీరు శివ మహాపురాణాన్ని ఇష్టంతో కానీ లేదో యథాలాపంగా కానీ ఒక్కసారైనా సరే చదివినా విన్నా కూడా పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి అని చెప్పి చెప్పారు. అంతేకాకుండా చతుర్దశి తిథి నాడు ఉపవాసం ఉండి ఈ శివభక్తులు ఎదుట ఎవరైతే శివమహాపురాణాన్ని ప్రవచిస్తారో వాళ్ళు చాలా పూజనీయులు అవుతారు అని చెప్పి సూత మహాముని శౌనకాదుల మహర్షులందరికీ కూడా చెప్పారు. ముఖ్యంగా శివపురాణంలోని మనం చెప్పుకున్న ఏడు సంహితల్లోని ఒక రెండు సంహితలు, రుద్ర సంహిత, కైలాస సంహితలు చాలా మహిమ కలవని చెప్పి సూత మహాముని చెప్పారు. ఎవరైతే ఈ రుద్ర సంహితని పఠిస్తారో వాళ్ళు ఎంతటి పాపాన్ని చేసైనా చేసిన వాళ్ళైనా సరే మూడే మూడు రోజుల్లో సర్వ పాపాల నుంచి విముక్తులైపోతారట. ఈ రుద్ర సంహితని భైరవమూర్తి ఎదుట కానీ లేకపోతే మర్రి చెట్టుకు కానీ మారేడు చెట్టుకు కానీ ప్రదక్షిణ చేస్తూ పఠించినా సరే వినినా సరే వాళ్ళు చేసిన బ్రహ్మహత్యాది పాపాల నుంచి కూడా బయటపడిపోతారట.
అయితే ఈ రుద్ర సంహిత కన్నా చాలా గొప్పదైనది కైలాస సంహిత. ఈ కైలాస సంహిత యొక్క మహిమ చెప్పాలంటే నా వల్ల కూడా కాదు అని చెప్పి ఈ సూత మహాముని సూతుడు శౌనకాది మహర్షులందరితోనే అంటున్నారంట. ఈ రుద్ర సంహిత యొక్క మహత్యాన్ని చెప్పాలి అంటే అది ఒక్క శివుడికే కుదురుతుంది. శివుడు ద్వారా శివ మహాపురాణాన్ని తెలుసుకున్న బ్రహ్మకు కానీ, ఆయన ద్వారా తెలుసుకున్న నారదుల వారికి కానీ, ఆయన ద్వారా తెలుసుకున్న సనక సనత్కుమారులకి కానీ, లేకపోతే మేమందరం తెలుసుకున్న మా గురువు గారికి కానీ సగం మాత్రమే దాని మహత్యం తెలుసు అని చెప్పి సూతుడు శౌనకాదులతో అంటున్నారంట. మా గురువు గారికే సగభాగం మాత్రమే తెలుసు అంటే నాకు అందులో పావు భాగం తెలుసు అని చెప్పి అనుకుంటున్నా. అయినా సరే నాకు తెలుసుకున్నదంతటినీ కలిపి మీ అందరికీ కూడా చెప్తాను అని చెప్పి సూత మహాముని అంటే సూతుడు శౌనకాదుల మహర్షులందరితోని చెబుతాను అని చెప్పి విశదీకరించడం మొదలుపెట్టారు. శివాయ నమః.